ఫ్రెండ్స్, బాంగ్లాదేశ్ కి భారత్ బాంబు తీవ్ర షాకులో బంగ్లా. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పాకిస్తాన్తో ప్రతిస్పందనల మధ్య భారత్ మరోవైపు బంగ్లాదేశ్ పై కూడా దృష్టి సారించింది. భారత్కు వ్యతిరేకంగా తప్పుడు ప్రచారం చేస్తున్న నాలుగు బంగ్లాదేశీ మీడియా సంస్థలపై చర్యలు తీసుకుంది. ఈ విషయాన్ని బంగ్లాదేశీ మీడియానే స్వయంగా వెల్లడించింది. భారత్ తీసుకున్న ఈ చర్యతో బంగ్లాదేశ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఢాకా ట్రిబ్యునల్ కథనం ప్రకారం బంగ్లాదేశ్ చెందిన నాలుగు వార్తా ఛానళ్లు భారతదేశంలో బ్లాక్ చేయాలని నిర్ణయించారు. బ్లాక్ చేయాలని నిర్ణయించిన ఛానళ్లలో Jamuna T V, Ektar T V, Bangla Vision, అదేవిధంగా మోహనా టీవీలు ఉన్నాయి. ఈ వారంలో భారత్ బంగ్లాదేశ్కు మరో షాక్ ఇచ్చింది. రెండు రోజుల క్రితం బంగ్లాదేశ్కు చెందిన నూట ఇరవై ఏడు మంది చొరబాటుదారులను తిరిగి సరిహద్దు దాటించింది. యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో ఈ ఛానల్ భారత్కు వ్యతిరేకంగా తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నాయని ఆరోపణలు వచ్చాయి. దీంతో భారత్ యూట్యూబ్ను దీంతో భారత్ యూట్యూబ్ను ఈ ఛానల్ నెట్ ఈ ఛానల్పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరింది. భారత్ నుంచి ఆదేశాలు రాగానే యూట్యూబ్ ఈ ఛానల్పై విచారణ చేపట్టింది. ఈ విచారణలో ఈ ఛానల్ భారత్కు వ్యతిరేకంగా పూర్తి అవాస్తవమైన వార్తలు ప్రచారం చేస్తున్నట్టు తేలింది. అయితే యూట్యూబ్ ఈ ఛానల్కు నోటీసులు కూడా పంపింది. సరైన సమాధానం రాకపోవడంతో ఈ ఛానల్ను బంగ్లాదేశ్ నుండి కూడా తొలగించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ నాలుగు ఛానళ్లతో పాటు బంగ్లాదేశ్కు చెందిన మరో ముప్పై నాలుగు మీడియా సంస్థలను కూడా విచారిస్తున్నట్లు సమాచారం. బంగ్లాదేశ్లో ఈ ఛానల్పై నిషేధం విధించే ముందు భారత్ పాకిస్తాన్కు చెందిన పదహారు వార్తా ఛానల్ను యూట్యూబ్లో బ్లాక్ చేయించింది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే భారత్ బంగ్లాదేశ్ పైన అయితే పెద్ద బాంబే వేసింది. వాళ్ళకైతే షాక్ ఇచ్చింది. Thank for watching friends.